విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు అశోక్ చారి ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజా హోమం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా గతంలో చూసినాం, ఇప్పుడు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందంటే ఈ ఏరియా మొత్తం నాకు తెలిసిన మట్టుకు ఇది పోతిరెడ్డిపల్లి చౌరస్తా కాదు, విశ్వ బ్రాహ్మణ్ యొక్క దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా. ఈ పవిత్రమైన దేవాలయం ఇది. గతంలో మనం వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ లేవు, ఏం లేవు. ఇప్పుడు అన్ని కూడా స్వామి వారి యొక్క దేవాలయం అవుతుందంటే మొత్తం ఈ ప్రాంతం కూడా ఎట్లయిపోయిందంటే గర్భగుడి అయిపోయింది, గర్భగుడి లేక అయిపోయింది. కనుక నేను చాలా సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. ఎందుకంటే పంచకులాలు నాకు తెలిసిన మటుకు పంచభూతాలు ఎట్లుంటాయో నేనైతే చూడలేను, కానీ పంచకులాలు ఆయన ముఖంలో పంచకులాలు పది సంబంధించినటువంటి హస్తాలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి శక్తి నాకు తెలిసిన మటుకు భూ ప్రపంచంలో మొత్తం ప్రపంచాన్ని నిర్మించినటువంటి వ్యక్తి కూడా మన విశ్వకర్మనే. కనుక విశ్వకర్మ లేని విశ్వం లేదనేటువంటి విషయాన్ని కూడా వేమన కూడా ఏం చెప్పిండంటే విశ్వకర్మ లేని విశ్వము లేదు అనే ముచ్చట చెప్పింది. కనుక ఎక్కడ తీసుకున్న నాకు తెలిసిన మటుకు మొన్న అయోధ్య కట్టిండ్రు, అయోధ్య కట్టినటువంటి బాలరాముని ఎవరు తయారు చేసిండు? మన విశ్వకర్ముడే. ఒకసారి గట్టిగా ఆయన కూడా మనం చప్పట్లు కొట్టేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ తీసుకున్నా నువ్వు ఏ చరిత్ర తీసుకున్నా, అజంతా ఎల్లోరా తీసుకున్నా, అదే విధంగా నువ్వు ఏ తీసుకున్నా, ద్వారక సముద్రం ఉన్నటువంటి ద్వారకం తీసుకున్నా, ఏ తీసుకున్నా కూడా విశ్వకర్మనే కట్టిన విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇక తమిళ మన తమిళనాడు ఉన్నటువంటి నాకు తెలిసిన మటుకు వారధి నలభై ఎనిమిది కిలోమీటర్లు ఉన్నటువంటి వారధి నిజంగా చెప్తున్నా కదా, ఒక మానవ నిర్మాణం ఎవరు కట్టినంటే విశ్వకర్ముని యొక్క కుమారుడు నలుడు కట్టినంటే ఆనాడే పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాల అప్పుడే కట్టినంటే మనం ఒకసారి సోంచాంచాలి కనుక మన జాతి నాకు తెలిసిన మటుకు ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన జాతి అనేటువంటి విషయాన్ని మర్చిపోతానే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఇక నువ్వు ఏది తీసుకున్నా, గతంలో మనం చూసాం షిప్పులు మనటువంటి దాన్ని తీసుకున్నా, ఇంకా ఏది తీసుకున్నా అద్భుతమైన దానికి ఈ రోజు మన మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క మన్మడి ఇక్కడ రావడం అంటే మన సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రం పునీతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. అదేవిధంగా మా సర్వేశ్వర చారి గారు అక్కడ యోగా మాస్టర్ చూడండి, మన చారి లోపల మన దగ్గర ఉన్నటువంటి విశ్వకర్మ లోపల సత్తా దమ్ము ధైర్యం ఏంటంటే ఆయన చూస్తుంటే ఎట్లా అంటే ఇరవై ఏళ్ళ యువకులు లేక ఉరికేటువంటి ఆంజనేయ చారిని చూస్తే కూడా ఆ దమ్ము ధైర్యం తెలుస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. అదేవిధంగా మా అన్నగారు అయినటువంటి మా అన్న మా ఉప సర్పంచ్ వైస్ చైర్మన్ అయినటువంటి విజేంద్ర అన్న గారికి, అదేవిధంగా రామప్ప గారికి, మా అన్నగా శేఖర్ అన్న గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే విశ్వకర్మ నిజంగా చెప్తున్నా కదా, నాకు తెలిసిన మటుకు ఏ తీసుకున్నా గానీ విశ్వకర్మ లేనిది ఏది లేదు కనుక వాళ్ళని కూడా మనం గౌరవించుకోవాలంటే మనం ఒకసారి సోంచాయించుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. గతంలో మనం చూసినాం, అశోక్ చారి నిజంగా చెప్తున్నా కదా, అశోకుడు ఆ చెట్టు నాటినో నాకే తెలియదు కానీ మా అశోక్ అన్న మాత్రం పంచ కులాలను ఐక్యం చేసినటువంటి ఘనత, దమ్ము ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా మా అశోక్ చారి గారు అనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. వాళ్ళకి సంబంధించినటువంటి ఇద్దరు నాగభూషణ్ ఉన్నాడు, అందులో ఒక మోహన్ ఉన్నాడు, దాని తర్వాత నరేంద్రుడు ఉన్నాడు, ఇంకా చాలా మంది కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క అద్భుతమైన దేవాలయం చేసిన కనుక ఈ దేవాలయంలోకి ఎవరు వస్తారంటే నాకు తెలిసిన మటుకు ఈ అద్భుతమైన దేవాలయంలోకి ఎవరు వస్తారంటే ఆ భగవంతుని యొక్క కృప ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు కనుక ఆ కృప మీ అందరి లోపల ఉంటది. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా భగవంతుడు నెరవేర్చాలనే విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ విశ్వకర్మ జయంతి నిజంగా చెప్తున్నా కదా, విశ్వానికి అందరూ అనుకుంటారు మే మే ఫస్ట్ రోజు అదే కార్మికుల దినోత్సవం చేస్తారు. కార్మికుల దినోత్సవం అంటే మే ఫస్ట్ కాదు, సెప్టెంబర్ పదిహేడు తారీఖు రోజున ఇది ఉల్లి గాని పార గాని గతంలో మనం చూసాం. మనకు మనకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి నాగలి కనుక్కున్నది కూడా మన విశ్వకర్ముడే, బండి చక్రాలు కనుక్కున్నది కూడా విశ్వకర్ముడే, ఏ తీసుకున్నా కూడా విశ్వకర్ముడే, బంగారం అనేటువంటి దానికి కూడా రూపం తీసుకొచ్చింది కూడా విశ్వకర్ములే కనుక అదేవిధంగా శిల్పులను తీసుకున్నా, ఏ తీసుకున్నా, చరిత్రలో ఏ పుట తీసుకున్నా దేవుళ్ళకు సంబంధించినటువంటి నివాసమైనటువంటి స్వర్గాన్ని కూడా తయారు చేసింది కూడా మన విశ్వకర్ముడు అయినటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియస్తున్నా. అసలు గొప్ప వ్యక్తి యొక్క ఈ రోజు నాకు తెలిసిన మట్టుకు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నుంచి ఇరవై ఒక్క తారీఖు వరకు నిజంగా చెప్తున్నా కదా, గత ఐదు రోజుల నుంచి నిర్విరామంగా చాలా మంది తెలియదు విశ్వకర్మ అంటే ఏమనుకుంటారంటే విశ్వకర్మ అంటే ఏదో అనుకుంటారు. కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా, నా పేరు కూనవేణు, విశ్వకర్మ లేనిది మన భారతదేశం కాదు విశ్వమే లేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సభ వేదిక ద్వారా కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటా. గతంలో మనం చూసాం రాజులకు సంబంధించినటువంటి కోటలు కానీ, అద్భుతమైన ఆభరణాలు కానీ, అద్భుతమైన శిలలు చేసిన తర్వాత కూడా విశ్వకర్ములు ఇటువంటి మళ్ళీ ఇంకొక దగ్గర చేయగలరని చెప్పేసి కూడా విశ్వకర్ములని కూడా కొద్దిగా దూరం పెట్టేసి వాళ్ళ చిత్రహింసలు పెట్టినటువంటి చరిత్ర ఉంది. కానీ ఇప్పుడు చెప్తున్నా కదా, గత చరిత్ర ఇప్పుడు రావాలంటే విశ్వకర్ముల యొక్క జీవితం చాలా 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 అయోమయమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే సాంకేతికమైన టెక్నాలజీ వచ్చింది. నాకు తెలిసిన మటుకు ఇంజనీర్స్ ఇంజనీర్స్ అనే ముచ్చట చెప్తారు. అరే ఇంజనీర్స్ ఈ రోజున నాయన నాకు తెలిసిన మటుకు సృష్టి పెట్టినప్పుడు సృష్టికి మొదటి ఇంజనీర్ మా విశ్వకర్మ మీరైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. విశ్వకర్మ నిజంగా చెప్తున్నా కదా, విశ్వరూపం ఇప్పటి వరకు సౌమ్యంగా ఉంటారు, కానీ చెక్కలు కానీ బంగారం కానీ శిల్పులు చేస్తారనేటువంటి దాని మీద సైలెంట్ ఉంటారు అనేటువంటి ముచ్చట చెప్పారు. ఇక సైలెంట్ గీలెంట్ జాంతేనే ఈ రోజు నాకు తెలిసిన మట్టుకు దేశాన్ని ఏలేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం కూడా మా విశ్వకర్మలు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం.
జై విశ్వకర్మ.
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు విశ్వకర్మలకు నాకు తెలిసిన మటుకు రెక్కాడితే డొక్కాడలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అందరినీ చూస్తుంటే కూడా చాలా సామాన్యమైనటువంటి అమ్మలు లేకున్నారు, ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి అన్నలు లేకున్నారు. కానీ ఒకటి కోరుకుంటే ఏంటంటే గతంలో మనం దేవుళ్ళు కూడా మనం పొగిడినటువంటి చరిత్ర మనకున్నది. ఇప్పుడు మాత్రం ఏమైపోయిందంటే రెక్కాడితే డొక్కాడలేనటువంటి పరిస్థితి కనుక ఒకటి కోరుకుంటే ఏంటంటే ఈ రోజు కూడా విశ్వకర్మలు అందరూ కూడా పంచకులాలు అందరూ కూడా ఒక్కసారి మేల్కుంటే నాకు తెలిసిన మటుకు అమ్మల మెడలల్లా ఇప్పుడు మామ సాము మామ మామూలు బంగారం ఉన్నది. రాబోయే రోజుల్లో నిలువెత్తు బంగారం ఉండాలి. వచ్చేటప్పుడు కూడా కోటి రూపాయల కారు రావాలని చెప్పేసి కూడా నేను ఆ భగవంతుని కోరుతున్నాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. అదే విశ్వకర్మకు సంబంధించినటువంటి జిల్లా ప్రధాన కార్యాలయం ఉంది. ప్రభుత్వాన్ని కూడా మనం కోరుదాం, ఖచ్చితంగా కోరేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో ఇప్పుడు మనకు చూసాం ప్రభుత్వం నుంచి మనకి ఏమొస్తున్నది, ఎట్లొస్తుంది అనేటువంటి దాని మీద కూడా సోంచాచలు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టెక్నాలజీ వస్తున్నది. ఇప్పుడు మనిషి యొక్క పని లేకుండా కూడా కంప్యూటర్ చేసేటువంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. రాబోయే రోజుల్లో విశ్వకర్మకు సంబంధించినటువంటి పంచకులాల యొక్క భవిష్యత్తు ఏందనేటువంటి దాని మీద కూడా ఒకసారి మనం అందరం కూడా సోంచాంచాలి. లేకపోతే మనం మనకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కళా నైపుణ్యం మన సృష్టికర్తమైనటువంటి మనము అనగారి పడేటువంటి పరిస్థితులు కనుక ఈ రోజు మనం అందరం కూడా సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటా. స్వర్ణకాలకు సంబంధించినటువంటి దాని మీద కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. శిల్పులకు సంబంధించిన దాని మీద కూడా చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. దాంతో అన్ని రకాల ఐదు పంచకులాలకు సంబంధించిన దాని మీద కూడా చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. కనుక దయచేసి విశ్వకర్మ భగవంతుని కోరుకుంటే ఏంటంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ వచ్చినా ఏదొచ్చినా కూడా ప్రభుత్వం కూడా దిగొచ్చి విశ్వకర్మను ఎప్పుడైతే చేర్చుకుంటుందో ఆ రోజే దేశం యొక్క సౌభాగ్యం అయితే అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇప్పుడు సామాన్యంగా చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ కంప్యూటర్లు కంప్యూటర్లు ఏం లేకున్నా కానీ విశ్వకర్ముడు ఏదైతున్నారో ప్రభుత్వం ఈ జిల్లా ప్రధాన కార్యాలయం ఏదైతున్నదో ఈ ప్రధాన కార్యాలయానికి వచ్చేసి నాయన మీరు వడ్రంగిలు ఉన్నారా, మీరు శిల్పులు ఉన్నారా, మీకు ఏ రకమైనటువంటి హామీలు కావాలి, మీరు ఏ ఏ రకమైనటువంటి ఇది చేయాలనేటువంటి దాని మీద ఇప్పుడు నేను చాలా సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. ఏంటంటే పంచకులాలన్నీ కూడా ఒక్కసారి నడుం బిగిస్తే యావత్ సంగారెడ్డి జిల్లాను మీరందరూ కూడా అదృష్టవంతులు, ఐశ్వర్యంతో ఐశ్వర్యవంతులు కావాలంటే మీ లోపల ఉన్నటువంటి ఈగోలు ఈగోలు అన్ని పక్కకు పెట్టేసాయి. నాకు విలువలే, నా పేరు రాలేదు, నా ఫోటోలో పేపర్ లేదు, చిన్నగా వేసిండ్రు పెద్దగా వేసిండ్రు, నాకు ఆడ సాల్వ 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 కప్పలేరు, నాకు ఈయన దండ పెట్టలేరు, నా పేరు విలువలేరు అనేటువంటి అన్ని కూడా పక్కకు పెట్టేసి ఈ రోజు మీరు అందరూ కూడా.